బూరలు, కర్రలు, ఆవులు, దూడలు, తోకలు, మచ్చలు, మాటలు, యాసలు, తిండి తిప్పలు, పాలు తాగడాలు, ఒక్కొక్కడికి ఉన్నటువంటి యాస, ఎవడి దగ్గర ఎవడు ఎలా ఉంటాడో, ఏ తల్లులకే బాలకు లేతరగున తిరిగి ప్రీతి కలిగింతురుమున్న ఆ తల్లుల కాబాలకు లాతరగున ప్రీతి చేసి రవనీనాథ. ఏ తల్లి దగ్గర ఏ పిల్లాడు ఎలా ఉంటాడో, ఎలా తిరుగుతాడో, ఎలా ఆడతాడో, ఏం తింటాడో, ఎప్పుడు పడుకుంటాడో అలా మారిపోయి తానే ఆవులు, తానే దూడలు, తానే కర్రలు, తానే గుడ్డలు, తానే ఆఖరికి ఆ కొమ్ము బూరలు, గోపాల బాలురు అన్నీ అయిపోయాడు. ఒక్క కృష్ణుడే ఇన్ని అయిపోయి ఇంటికి వెళ్ళిపోయాడు. వచ్చింది కృష్ణుడు, అసలే కొడుకు, ఇప్పుడు కృష్ణుడు తప్ప ఇంకోట్లేదు. వాళ్ళందరికీ ఎనలేని ప్రేమ వచ్చేసింది. సంతోషంతో పిల్లల్ని పిలిచారు. అందరూ కృష్ణుడే, ఒక్క కృష్ణుడే ఇన్ని వేషాలు కట్టాడు. వెళ్ళిపోయారు. ఆవులు పాలిచ్చేస్తున్నాయి, దూడలు తిరిగేస్తున్నాయి, గోపాల బాలురు ఆడుకుంటున్నారు. ఒక చిటికే సమయం అయింది బ్రహ్మగారికి. ఇలా అన్నంతసేపు మనకు ఒక సంవత్సరం. అందుకే కౌమార పౌగండ లీల అంటారు దీన్ని. ఐదో ఏట కొండ చిలువ నోట్లోంచి బయటకు వచ్చారు కృష్ణుడు పిల్లలు. ఒక సంవత్సర కాలం అయిపోయింది ఈలోగా మన కాలమానంలో. ఆయనకి చిటికే. ఆయన ఏం చేశాడు, నేను దాచినవి అక్కడే ఉన్నాయా అని ఇలా వెళ్ళి చూశాడు, అక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తాడని ఇలా చూశాడు, అన్నీ అక్కడ ఉన్నాయి. అయ్య బాబా ఇదేంటి ఇక్కడ ఉన్నాయి అక్కడ ఉన్నాయి, ఎలా సాధ్యం? తెల్లబోయాడు. ఇవే కదా అవి, ఇవే మచ్చలు, ఇవే ఆవులు, ఇవే దూడలు, ఇవే తోకలు, ఇవే కొమ్ములు, ఇవే గిట్టలు, ఇవే పిల్లలు, ఇవే కర్రలు, ఇవే వాళ్ళు పట్టుకొచ్చినటువంటి చిక్కాలు, ఇవే వాళ్ళు పట్టుకొచ్చినటువంటి అన్నం, అన్నీ అవే. అది అక్కడా ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి అంటే సృష్టి అంటే నేను ఒక్కడనే చేయాలి. బ్రహ్మవంపున కానీ సృష్టి జరగదు ఎనడు. బ్రహ్మ నేను తప్ప ఎవడు సృష్టించే ఈ బాలవత్స కదంబంబు చూడా, ఆ బ్రహ్మంబు ఒక్కటగున్. ఆ సృష్టి అంటూ చేస్తే బ్రహ్మని నేనే చెయ్యాలి, కానీ మరెవడు సృష్టించాడు ఇవన్నీ? అర్థమైంది నాకు. అసలు నేను బ్రహ్మని, ఆయన బ్రహ్మము, నన్ను కన్న తండ్రి, సమస్త లోకములను సృజించిన తండ్రి. ఆయన మాయమందు నా మాయ ఎందుకు పనికొస్తుంది? నేను అర్థం చేసుకోలేకపోయాను అనుకున్నాను. ఈలోగా ఏడాది కాలానికి ఐదారు రోజులు తక్కువ వచ్చింది. ఒక రోజున ఈ గోపాల బాలుర తండ్రులు ఆవులు ఉన్న చో చోటికి వచ్చారు. అన్నీ కృష్ణుడే కదూ. ఆవులు పరిగెత్తుకుంటూ దూడల దగ్గరికి వచ్చేస్తే గోపకులు ఆపలేకపోయారు, వెళ్ళి పాలిచ్చేసే. అకస్మాత్తుగా ప్రేమ పొంగిపోయి గోపకులు వెళ్ళి గోప బాలుర్ని కౌగిలించేసుకున్నారు. ఇదేమిటి ఈ తమాషా అని బలరాముడు చూశాడు. ఏదో తేడా ఉంది, తమ్ముడే మారిపోయాడు ఇన్ని వేషాల్లోకి. అందుకే ఒక్కసారి విశ్వజనీనమైంది ప్రేమ. మీరు పట్టుకున్నారో లేదో దీనికి అర్థం, నేను అని నేను అంటాను, మీరేమంటారు? నేను అంటారు. మీకు మీరు నేను, నాకు నేను నేను. కానీ మీలోని నేను నాలోని నేను నువ్వు.
పట్టుకున్నారా మీరు? నేను నాకు ఆకలేస్తోంది అంటారు, నేను నాకు ఆకలేస్తోంది అంటాను. నాలోని నేనుకు వేసిన ఆకలి మీలోని నేనుకు వేసిన ఆకలి ఒకటే. ఆ నేను ఈ నేను ఒకటే అన్నాను అనుకోండి, నువ్వు లేదు, చెయ్యిలా అనడం లేదు. కానీ నాలోని నేను దగ్గరికి వచ్చేటప్పటికి నేను, మీ దగ్గరికి వచ్చేటప్పటికి నువ్వు, ఈ మధ్యలో అగాధం. మాయ అంతా అక్కడ వచ్చింది, స్వార్థం అంతా అక్కడ వచ్చింది. నువ్వు ఎలా పోయినా పర్వాలేదు, నేను బాగుండాలి. ఇప్పుడు ఆ ఒక నేనే ఇన్నిగా ఉంది, అందుకే అంత రాశీభూతమైన ప్రేమైంది, పరిపూర్ణమైన అద్వైతం ఆవిష్కరి. ఇప్పుడు ఇది బలరాముడు కనిపెట్టాడు. కృష్ణ నువ్వేనా ఇన్ని రూపాల్లో ఉన్నావన్నాడు. నేనేరా అన్నయ్యా, పైకనకు అన్నాడు. ఈలోగా బ్రహ్మగారు చూశారు. చూసి ఒక్కసారి నాలుగు తలకాయలు విదిల్చాడు, కిరీటాలు ఊగిపోయేటట్టు. ఏమిట్రా ఈ అల్లరి, ఇక్కడ వాళ్ళు అక్కడున్నారు, అసలు ఏమిటి ఈ గొడవంతా అనుకుని చూశాడు. ఒక్కసారి గోపాల బాలురు, ఆవులు, దూడలు అన్నీ కూడా వనమాలా విరాజితమై చతుర్భుజులై శంఖచక్ర గదాపద్మాలతో విష్ణు స్వరూపాలుగా కనబడ్డాయి.